Welcome to our channel. నేను మీ వెంకట్. మనతో పాటు మాజీ మంత్రి వాళ్ళు mohammad ali గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, కేసీఆర్ గారికి ఆ kaleshwaram commission నోటీసులు ఇచ్చారు, దీన్ని ఎలా చూడొచ్చు? కేసీఆర్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
చాలా చీఫ్ మినిస్టర్ అవుతున్నారు కేసీఆర్. మహానర్ మహాత్మా లీడర్ ఉన్నారు. ఆయన 14 ఇయర్స్ పోరాటం చేసే తెలంగాణ తీసుకొచ్చే తర్వాత ఆ టైం ఏం కండిషన్ ఉంది మన దగ్గర? ఇండస్ట్రీస్కు 3 డేస్ హాలిడేస్ ఉంది, ఫ్రైడే, సాటర్డే, సండే పవర్ కోసం. డ్రింకింగ్ వాటర్ ఎక్కడ లేదు. మన నల్గొండ డిస్టిక్లో, మహబూబ్నగర్ డిస్టిక్లో ఫ్లోరోసిస్ వాటర్లో చాలామంది బీమార్ అవుతున్నారు, చనిపోతున్నారు. డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసిన లీడర్ ఎవరు అంటే కేసీఆర్ ఉన్నారు. ఒక్క 1 ఇయర్ 2 ఇయర్ లేదు, 65 ఇయర్స్ కాంగ్రెస్ తెలుగుదేశం రూల్ చేశారు. ఇక్కడ నీళ్ళు ప్రొవైడ్ చేయలేదు, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయలేదు. కేసీఆర్ గారు ఒక రోజు అసెంబ్లీలో చెప్పారు, విత్ ఇన్ 2 ఇయర్స్లో నేను డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయలేకుంటే నేను నెక్స్ట్ ఎలక్షన్ కాంటెస్ట్ చేస్తాను. లేదు, ఈ kaleshwaram కట్టేసిన. కాళేశ్వరంలో ఎక్కడెక్కడ గ్రావిటీ ఉంది, ఎక్కడ నీళ్ళు వచ్చింది, ఎక్కడెక్కడ పంపింగ్ చేయాలి, పంపింగ్ పెట్టిన. 100% పబ్లిక్ కోసం చేశారు. ఎంక్వైరీ చేయండి, చేస్తే పర్వాలేదు. ఈ పబ్లిక్ డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీతో జర్నలిస్ట్ ఉన్నారు, పోవాలి, బయట పోవాలి. ఎక్కడ పోతే ఈ గల్లీలో, చిన్న గల్లీలో, చిన్న షాప్లో పోయి మాట్లాడితే కైసా చల్ రా భయ్ పోతో, నై సాబ్ బిల్కుల్ అవుట్ హోగా, సబ్ కుछ नहीं చల్ రా బిజినెస్, చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు అని. కేసీఆర్ ఏం చేశారు? kaleshwaram ద్వారా నీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఎక్కడెక్కడ మొత్తం తెలంగాణ చిన్న చిన్న ఊర్లో, అక్కడ చాలా మండల్లో ఎక్కడ నీళ్ళు కావాలి అంటే చాలా ఎవ్రీవేర్ నీళ్ళు ప్రొవైడ్ చేసిన లీడర్ కేసీఆర్. అయితే ఇండియాలో నంబర్ 1 లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఆ నీళ్ళ కోసం kaleshwaram ప్రాజెక్ట్ ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టే తర్వాత చాలా లాభం వచ్చింది మనకు. ఎప్పుడు ఆయన ఎంక్వైరీ చేస్తే చేయండి, మరి నోటీస్ చేస్తే పబ్లిక్ డైవర్ట్ చేస్తున్నారు. నేను కంటిన్యూ చేస్తున్నాను.
జూన్ 6వ తారీఖున కేసీఆర్ గారు విచారణకు హాజరు కావాలని చెప్పి.
ఏమైతే లేదు, ఇది ఎంత చీఫ్ మినిస్టర్ వచ్చినా పోయినా all chief minister KCR, chief minister KCR మహాన్ మహాత్మా లీడర్. తెలంగాణలో చాలా పోరాటం చేశారు. డాక్టర్ చిన్నారెడ్డి 69 ఎంత పోరాటం చేశారు. 400 మంది చనిపోయిన పోలీస్ ఫైరింగ్లో. కేసీఆర్ గారు 14 ఇయర్స్ ఎవ్రీ పార్టీ ఫామ్ చేస్తే అంటే పవర్ కోసం ఫామ్ చేస్తున్నారు. ఎన్టీ రామారావు ఫామ్ చేసిన విత్ ఇన్ 9 మంత్స్లో పవర్లో వచ్చింది ఆయన. కేసీఆర్ ఏం చేసినా తెలంగాణ కావాలి, తెలంగాణ కావాలి. లాస్ట్లో అంటే ఆయన ఇట్లా 2009లో అంటే ఆమరణ దీక్ష కూర్చున్న 11 డేస్లో అంటే ఆయన చాలా కండిషన్ ఖరాబ్ అయింది. అందరూ డాక్టర్స్ చెప్పిన కేసీఆర్కు అంటే బ్రెయిన్ హ్యామరేజ్ అవుతుంది, ప్యారలైసిస్ అవుతుంది, కిడ్నీ ఫెయిల్ అవుతుంది, ఇంకో పని చేసినాకే అవసరం లేదు, ఇది అట్లా చాలా సీరియస్ ఉన్నాయి, డిస్కంటిన్యూ చేయాలంటే కేసీఆర్ ఒకటి మాట, మన తెలంగాణ మనకు కావాలి, తెలంగాణ కోసం కూర్చున్నా మా ప్రాణం పోతే పర్వాలేదు, మన తెలంగాణ మనకు కావాలి.
సార్, రైతులు వరదలు వచ్చి వర్షాలకి కళ్ళంలో ఒడ్లు కొట్టుకుపోతున్నాయి. కనీసం రైతులను పట్టించుకునే వాదులు లేదు. ఒక మంత్రి కానీ ఎవరైనా ఎమ్మెల్యే కానీ రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రసక్తి లేదు. అందాల పోటీలకు 200 రూపాయలు ఖర్చు పెడుతున్నారు, రైతులను పట్టించుకోకుండా అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు నడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఖాళీ ఓన్లీ కర్ణాటక, సెకండ్ తెలంగాణలో గెలిచిన, ఆ తర్వాత మొత్తం ఎలక్షన్లో డిఫీట్ అయింది అన్న. మహారాష్ట్రలో అట్లా అయింది, ఢిల్లీలో అట్లా అయింది, హర్యానాలో అట్లా అయింది. ఈ రెండులో అంటే ప్రామిసెస్ చేశారు, చెడ్డ ప్రామిసెస్, రాంగ్ ప్రామిసెస్ చేశారు. ఇది టోటల్ ఇది ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం లేదు. పబ్లిక్ అయిన ప్రామిసెస్ కోసం ఈచ్ మహిళకు 2500 రూపీస్ పెన్షన్ ఇస్తారంటే చెప్పు, షాదీ ముబారక్లో 1 తోలా గోల్డ్ ఇస్తారంటే హామీ ఇచ్చారు. అందరికీ ఏ సెక్షన్ లేదు, ప్రామిస్ చేయలేకుండా అందరికీ చాలా ప్రామిసెస్ చేశారు. 6 గ్యారంటీ ఇచ్చిన నియర్లీ 420 ప్రామిసెస్ చేసిన 420 ఏ ప్రామిసెస్ కంప్లీట్ సరిగ్గా చేయలేదు. ఓన్లీ ఒక బస్సెస్, పాత బస్సెస్ పెట్టేసిన పబ్లిక్ చాలా నారాజు ఉన్నారు. నేను చెప్తా లేదు, నేనుతో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తా చెప్తున్నా. మీరు రోడ్లో పోయి ఎవరితో మాట్లాడితే అరే భయ్ ఆప్ కైసే పోతో నై సాబ్ పరేషాన్ హై కేసీఆర్ హోనా సాబ్ బోల్ రహే. మీ ఇది నీళ్ళ కోసం kaleshwaram ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టేసిన, మీరు మూసీ కోసం మీరు 1,50,000 డిక్లేర్ చేశారు. మీ మినిస్టర్స్ 1,20,000 డిక్లేర్, ఏ లాభం వస్తుంది? ఓన్లీ టూరిజంకి. ఇదితో అందరికీ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసిన, ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసిన లీడర్ ఇండియాలో నంబర్ 1 లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఆ కోసం ఇది కట్టేసిన. ఏమైతే లేదు, నోటీస్ ఇస్తే ఏమైతే లేదు, ఏం చేస్తే ఏమైతే లేదు. ఇది
సార్ చివరిగా అన్నదాతలను గాలికి వదిలేసి అందాల పోటీల్లో బిజీగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు అంటారు, దీనిపై మీరు ఏమంటారు?
ఏ రాంగ్ సబీనా ఏమంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్లో అంటే ఖాళీ ఎలిగేషన్ పెడుతున్నారు, టైం పాస్ చేస్తున్నారు, టోటల్ ఖండిత్ చేస్తున్నారు.